అమెరికా సిటిజన్షిప్ పొందాలంటే ఇక్కడ స్థిరపడ్డ వారు ఎవరైతే దంపతులు ఉంటారో వాళ్లకు ప్రెగ్నెన్సీ అయి జన్మించిన పిల్లలకు మాత్రము ఇక్కడ సిటిజన్ లభిస్తుంది. ఆ, వాళ్ళకు సంబంధించిన సిటిజన్స్ లభించే సర్టిఫికేట్లు, ముందుగా బర్త్ సర్టిఫికేట్ పొందాలంటే ఇక్కడ వైటల్ రికార్డ్ ఆఫీస్ అని మన వెనకాల బోర్డు కనబడుతుంది. ఇప్పుడు ఇగో నా వెనకాల ఉంది ఈ ఈ ఆఫీసే ఇది. ఇందులో లోపల సర్టిఫికేట్స్ అనేటివి జారీ చేస్తారు. ఆ, ఇక్కడ ప్రధానంగా హాస్పిటల్లో జన్మిస్తారు పిల్లలు. జన్మించిన తర్వాత ఆ రికార్డ్స్ అనేటి ఈ ఆఫీస్ అనేది వస్తది. ఈ ఆఫీస్కు వచ్చిన తర్వాత ఇక్కడ పదిహేను రోజుల లోపు మనకు మెసేజ్ వస్తుంది, ఈమెయిల్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఆఫీస్కి వచ్చేసి మనం ఒక అప్లికేషన్ పెట్టినట్టయితే ఆ అప్లికేషన్ ప్రకారం ఒక్కో certificate, short certificate and long certificate అనేది రెండు రకాల సర్టిఫికేట్స్ ఇస్తారు. ఆ, మనకు ఏది కావాలంటే అవి ఒక్కొక్క సర్టిఫికేట్ కు ఇరవై మూడు డాలర్లు ప్లస్ రెండు డాలర్లు ట్యాక్స్ కూడా విధించడం జరుగుతుంది. ఇక్కడ సిటిజన్షిప్ పొందాలంటే ఆ సర్టిఫికేట్ ఉంటేనే పాస్పోర్ట్ అప్లై చేస్తే అప్పుడు మళ్ళీ సిటిజన్షిప్ అనేది ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అమెరికా నుండి శ్రీనివాస్.